ఇదిగో ఇంకొక వ్యక్తిని నేను వివాహం చేసుకుంటే వారు వచ్చి నన్ను పూర్తి చేస్తారు, సోల్మేట్ అంటారు. కానీ వివాహం చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ యొక్క జీవితంలో, వాళ్ళ యొక్క హృదయంలో వెలితి ఉంటూనే ఉంటుంది. అది ఏదైనప్పటికీ ఆ యొక్క వెలితిని పూడ్చేందుకు నువ్వు ఎన్నింటిని యూజ్ చేసినప్పటికీ ఆ యొక్క వెలితి అలానే ఉంటుంది. అవి బంధాలైనప్పటికీ, బంధువులైనప్పటికీ, ప్రేమ అయినప్పటికీ, స్నేహమైనప్పటికీ, సంపాదన అయినప్పటికీ, పని అయినప్పటికీ, ఏదైనా కానీ ఆ యొక్క వెలితిని పూడ్చలేదు. సంతోషం కోసము రకరకాల సబ్స్టాన్సెస్ని వాళ్ళ జీవితంలో యూజ్ చేస్తూ ఉంటారు. అడిక్ట్ అయిపోతూ ఉంటారు డ్రగ్స్కి, అడిక్ట్ అయిపోతూ ఉంటారు సినిమాలకి, అడిక్ట్ అయిపోతూ ఉంటారు పాటలకి, సినిమా పాటలకి, అల్లరితో కూడిన ఆట పాటలకి. కానీ ఇవేమీ కూడా నిజమైన సంతోషం, సమాధానాన్ని ఇవ్వవండి. కేవలము ఒకే ఒక్క దగ్గర మీ యొక్క హృదయమునకు సంతోషము, సమాధానం దొరుకుతుంది. అది పర్మనెంట్గా ఉంటుంది. అది ఎక్కడో తెలుసా?